బెంగాల్లో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఎన్ఐఏ అధికారులు పశ్చిమ బెంగాల్లోని 2022 నాటి భూపతి నగర్ బాంబు పేలుళ్ల కేసులోని ఇద్దరు కీలక నిందితుల్ని తాజాగా అరెస్ట్ చేశారు. మెదినీపూర్ జిల్లాలో సోదాలు నిర్వహించి వాళ్ళని అరెస్ట్ చేశారు. అయితే భూపతి నగర్లో సోదాలు చేసేందుకు వచ్చిన ఎన్ఐఏ టీంపై స్థానికులు కొంతమంది దాడి చేశారు. ఈ ఘటనలో ఓ అధికారి గాయపడ్డాడు. బాంబు పేలుడు కేసులో నిందితులైనటువంటి బలాయి చరణ్, మనోబాత్రా జనాని అనే వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకున్నారు. సోదాలు చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి కొందరు గుంపుగా వచ్చి దాడి చేశారు. ఎన్ఐఏ అధికారులు వచ్చిన వాహనంపై ఈ దాడి జరిగింది. కారు ముందు అద్దమంతా కూడా ధ్వంసమైపోయింది. చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. అరెస్టు ఫార్మాలిటీస్ పూర్తి చేస్తూ ఉండగా కొందరు ఇలా దాడి చేసి అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయితే ఈ ఘటనపై ఎన్ఐఏ అధికారులు ఫార్మాలిటీ ప్రకారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అఫ్కోర్స్ పోలీసులు కూడా అక్కడ మమతా సర్కార్కి అనుకూలంగా ఉంటారు. ఇక ఎన్ఐఏ వెల్లడించిన వివరాల ప్రకారం కస్టడీలో ఉన్నటువంటి ఇద్దరు నిందితులు క్రూడ్ బాంబులు తయారు చేస్తున్నారు. మెదినీపూర్లో ఓ ఇంట్లో వీటిని నిల్వ ఉంచారు. 2022 డిసెంబర్లో ఒక్కసారిగా ఈ బాంబులు పేలి ముగ్గురు మృతి చెందారు. ఈ ఘటనతో స్థానికులు కూడా ఉలిక్కిపడ్డారు. డిసెంబర్ 3వ తేదీన పశ్చిమ బెంగాల్ పోలీసులు ఈ ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్సెస్ యాక్ట్ క్రింద మాత్రం ఈ కేసుని నమోదు చేయలేదు. ఆ తరువాతే కోల్కతా హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. ఈ చట్టాన్ని ఎఫ్ఐఆర్లో చేర్చాలని ఆ పిటిషన్ కోర్టుని కోరింది. అంతేకాదు, ఈ కేసును ఎన్ఐఏకి బదిలీ చేయాలని కూడా విజ్ఞప్తి చేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఈ కేసుని ఎన్ఐఏకి బదిలీ చేశారు. అప్పటి నుంచి పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్న అధికారులు పక్కా సమాచారం అందుకుని మెదినీపూర్కు వచ్చి సోదాలు నిర్వహించారు. అప్పుడే ఈ దాడి జరిగింది. ఈ ఘటనపై ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రియాక్షన్ చూస్తే ఆశ్చర్యం కలిగించక మానదు. ఎన్ఐఏ అధికారులు బీజేపీ కోసమే పనిచేస్తున్నారని ఈ సందర్భంగా ఆరోపిస్తూ అర్ధరాత్రి వచ్చి సోదాలు చేయాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. అసలు వాళ్ళకి పోలీసులు అనుమతి ఉందా అంటూ మండిపడ్డారు. ఒక్కసారిగా ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి అర్ధరాత్రి పూట ఇళ్లల్లోకి వస్తే ఎవరైనా అలాగే స్పందిస్తారు అంటూ దాడి చేస్తారు అంటూ తేల్చి చెప్పారు ఆమె. ఎన్నికల ముందు కావాలనే ఇలా అలజడి సృష్టిస్తున్నారని విమర్శించారు. బీజేపీతో పోరాటం చేయడానికి ప్రపంచమంతా ఏకం కావాలని అసహనం వ్యక్తం చేశారు.